ఉసిరి చెట్టు దగ్గరకు అయితే ఇవాళ వచ్చినాం. ఇవాళ ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఉసిరి చెట్టు పూజ చేయడం కోసం ఇవాళ అయితే వచ్చాము మేము పిల్లలంతా కలిసి. సో ఇక్కడ ఎలా గడిచింది పూజ, ఎలా చేసాము, ఇక్కడ మొక్కలు కొన్ని చూపిస్తాము. ఇవాళ మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. కాస్త ఓపికతో చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you. ఇక్కడ బండలలో మొలిసిన మొక్కలు అయితే చూడండి. పచ్చిమిర్చి చెట్టు మొక్క చాలా విపరీతంగా కాసింది. బండ సెరికలల్లో వచ్చింది. పడిన చెట్టుకు బలం మళ్ళొకసారి రుజువైంది. మేడి చెట్టు, టమాటా చెట్టు వచ్చింది ఇక్కడ. ఫ్లవర్స్ కాయలు కూడా వస్తాయి. ఇక్కడ చూసిరా రాగి చెట్టు ఉంది. రాగి చెట్టు గురుగ్రహానికి సంబంధించినవి. చాపాలం అంటాం మేము ఇది. కొంచెం ఎక్కడన్నా మనకు గాయాలైనప్పుడు, దెబ్బ తగిలినప్పుడు, పుండ్లు అయినప్పుడు, మానని పుండ్లు ఉన్నప్పుడు ఈ ఆకు పసరు పోసినట్టయితే చక్కగా మానిపోతాయి, ఎలాంటి గాయమైనా సరే. మొక్కనే ఒక ఫ్లవర్ లాగా వచ్చింది. దీన్ని ఏమంటారు తెలుసా? శనంగాకు అంటారు. శనంగాకు కూరగాయలు ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర కనిపిస్తాయి. పచ్చడి చేస్తారు. ఇక్కడ కూడా ఉంది. బండలలో మొలిచినాయి. ఇక్కడ ఇంకా జామ చెట్టు చూడండి. జామ చెట్టు జామ చెట్టు వచ్చింది కొంచెం ప్లేస్లో. ఇక్కడ గింతంత బండ చెరిక అంటారు. బండ చెరికలో మొలిసింది జామ చెట్టు. ఇది నేల ఉసిరి, నేల ఉసిరి. ఇలా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. మీకు చూపించాలి అంటే వన్ డే కూడా పడుతుంది. సో మనం ఇప్పుడు కరివేపాకు తెంపొచ్చు. ఇంకా సపోటా, బటర్ఫ్లై. మా పాప చేతిలో కరివేపాకు.
సపోటా కూడా తెంపొచ్చు. ఇంతకుముందే ఇక్కడ పాము వచ్చిందని భయపడుతున్నారు. వాస్తవానికి భయపడాల్సింది లేదు, మనల్ని చూసి అవి భయపడుతూ ఉంటాయి. ఇక్కడైతే జూన్ జూలై నెలలో జూలై నెలలో అనుకుంటా ఆ రోజు వచ్చి అన్ని విత్తనాలు అయితే ఇలా చల్లేసి వెళ్ళాము. సో అప్పుడు మొలిచినవి చూస్తున్నారు కదా, కందికాయలు, కంది చెట్లు, ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. నాకంటే ఎక్కువ హైట్లో ఉన్నాయి. పిల్లలందరూ వచ్చిర్రు. పాము అనగానే కొంచెం హడలిపోయారు. ఉసిరి చెట్టు అయితే చూడండి, పూజ చేసాము ఇవాళ చక్కగా. ఉసిరి కొమ్మ పెట్టి చేసినట్టయితే వాడిపోతుంది అన్న ఆలోచనతో మా వారిని మా వారికి చెప్పడం వల్ల తను ఇలా ఉసిరి మొక్కనైతే నాటిండు. ఆ మొక్క ఇప్పుడు మహావృక్షంగా మారింది. కాయలు కూడా వస్తూ ఉంటాయండి, చూపిస్తాను మీకు నేను అవి కూడా. బాగుంది కదా ఉసిరి, పచ్చడి కూడా పెట్టొచ్చు కాయలు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టులో దామోదరుడు విష్ణుమూర్తి ఉంటాడు అని చెప్తారు కదా. సో అందులో భాగంగా ప్రతి సంవత్సరం మేమైతే ఈ చెట్టు దగ్గరికి ఒకరోజు వచ్చి పూజ చేయడం జరుగుతుంది. ఇవాళ రావడం జరిగింది. మీకు ఒక బటర్ఫ్లై కూడా చూపిస్తాను నేను.